అమ్మా, మన వ్యూవర్స్ కోసం ఇవాళ ఏం చేస్తున్నావు?
పోడి పూర్ణం బూరెలు చేస్తాను. బూరెలు చేసుకోవడానికి పొడి కావాలి. పొడి ఎలా చేసుకోవాలో ఇంతకుముందు వీడియోలో చూపించాను, అది చూడండి. ముందుగా చేసుకున్న పొడి అండి ఇది. చేత్తోటి మెత్తగా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ పొడి ఒక గ్లాసు పెసరపప్పుతో చేసిందండి. దీనికి ఒక గ్లాసు పంచదార తీసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకుందామండి. దానికి ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు పంచదార పోసి పావు గ్లాసు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకుని పంచదార కరిగేదాకా ఉంచుకోవాలి. పాకం రెడీ అయిపోయిందండి. యాలకుల పొడి వేసుకుందాం. సువాసన గురించి ఒక స్పూన్ యాలకుల పొడి చాలండి. పాకం రెడీ అయిందండి. దీంట్లో పొడి వేసుకుని కలుపుకోవాలి. దగ్గరకు వచ్చేసిందండి. వేడి చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. చల్లారిపోయిందండి. చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాం. ఇలా ఉండలన్నీ రెడీ చేసి పెట్టుకుందామండి. బూరెలు తోపుకి ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసులు బియ్యం నానపోసి రుబ్బుకొని ఉంచుకోవాలండి. నేను ముందుగానే నానపోసుకొని రుబ్బుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మూకుట్లో నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత పోడి ఉండలని పిండిలో ముంచుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఈ ఉండలని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుని తీసుకోవాలి. బూరెలు వేగాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. శనగపప్పు పూర్ణాలు అయితే చీదుతుందండి. ఈ పెసరపప్పు ఇలా నానపోసుకుని రుబ్బి పొడిలా పెట్టుకుని చేసుకుంటే చీదదు. మనం ఎప్పుడన్నా చేసుకోవచ్చు. అదైతే కరెక్ట్ పాళ్ళు ఉండాలి. ఇది మనం ఎలా చేసుకున్నా అటు ఇటుగా బాగుంటాయి. ఈ బూర్లు చీదవు కాబట్టి నైవేద్యాలకి పెట్టుకుంటే బాగుంటుందండి. చేసుకోవడం పద్ధతి కూడా ఈజీగా ఉంటుంది. పోడి పూర్ణం బూరెలు రెడీ.
మ్మ్, అమృతం.
రుచికరమైన వంటలను ఆస్వాదించండి. ఇంకా ఇలాంటి వంటల కోసం ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.